రైతులకు పరిహారం చెల్లించలేదని ఆసిఫాబాద్ ఆర్డీఓ కార్యాలయం ఆస్తుల జప్తు. సో తెలంగాణలో వింత అయితే జరిగిందనమాట. ఆసిఫాబాద్ ఆర్డీఓ కార్యాలయం ఆస్తులను కోర్టు సిబ్బంది జప్తు చేశారు. ప్రత్యేక వాహనంలో కార్యాలయంలోని టేబుళ్లు, కంప్యూటర్లు, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకుని సీనియర్ సివిల్ కోర్టుకు తరలించారు. వాంకిడి. సో ఈ విధంగా రైతులకు సంబంధించి డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి ఏకంగా ఆర్డీఓ కార్యాలయంలో సామాన్లు అయితే పట్టుకెళ్ళడం జరిగిందనమాట. ఇంకా రైతులు 13 మంది రైతుల నుంచి సుమారు 70 ఎకరాలు సేకరించారు. 2013లో ఎకరాకు 62,000 చొప్పున పరిహారం చెల్లించారు. మార్కెట్ ధర ఎక్కువగా ఉందని అవి సరిపోవన్న రైతుల వాదనతో ఆ వ్యవహారం ఆసిఫాబాద్ సీనియర్ సివిల్ కోర్టుకు చేరింది. 2019 జూలై ఎకరాకు 3 లక్షలతో పాటు భూమి తీసుకున్న రోజు నుంచి వడ్డీతో చెల్లించాలని న్యాయమూర్తి తీర్పునిచ్చారు. డబ్బులు చెల్లించకపోవడంతో రైతులు మళ్ళీ దాదాపు 2,24,58,137 పరిహారం కోసం పిటిషన్ వేశారు. దీనిపై 2022లో అధికారులు హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన హైకోర్టు స్టే విధిస్తూ 8 వారాల్లో సగం డబ్బులు ఆసిఫాబాద్ కోర్టులో డిపాజిట్ చేయాలని ఆదేశించింది. లేదంటే గడువు తర్వాత స్టే తొలగిస్తామని చెప్పేసి చేరుకుంది. పరిహారం కోసం జిల్లా అధికారులు ప్రభుత్వానికి నివేదించిన నిధులు మంజూరు కాలేదు. హైకోర్టు తీర్పును ఉల్లంఘించడమే కాకుండా తరచూ వాయిదాలు వేస్తూ కోర్టులో జాప్యం గడపడాన్ని గమనించిన ఆసిఫాబాద్ సీనియర్ సివిల్ జడ్జి ఆస్తులు జప్తుకు అయితే ఆదేశించారు. ఏకంగా ప్రభుత్వ ఆస్తులు జప్తు చేసి ఇప్పుడు రైతులకైతే ఇస్తున్నారన్నమాట. సో ఇది చరిత్ర అని కూడా చెప్పుకోవచ్చు తెలంగాణలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.